నమస్కారమండి. ఈరోజు మనం ఒక చాలా ప్రాచీన గ్రంథంలోకి వెళుతున్నాం. సంఖ్యాకాండము, అందులో 19వ అధ్యాయం. ఇది పైకి చూస్తే కొంచెం వింతగా అనిపించొచ్చు. ఒక ఎర్రని పెయ్య, దాని భస్మం, ఆ భస్మంతో కలిపిన నీళ్లు, ఏమో శుద్ధీకరణ అంటున్నారు. అసలేంటిదంతా?
అవును, నిజమే. ఇది ప్రాచీన ఇస్రాయేలీల కాలం నాటి విషయం కదా. వాళ్లకి మరణమనేది ఒక పెద్ద సమస్య. అంటే దేవుని పవిత్రతకు అడ్డు అన్నమాట.
అంటే శవాన్ని తాకితే అపవిత్రులైపోయేవారా?
అవును, వాళ్ళు అలా పరిగణించేవారు. మరి మరణం తప్పదు కదా, ఎప్పుడో ఒకప్పుడు ఎదురవుతుంది. అప్పుడు ఈ అపవిత్రత పోవాలంటే ఎలా? తిరిగి దేవునితో సహవాసం ఎలా సాధ్యం? దానికి ఈ అధ్యాయం ఒక ప్రత్యేకమైన పరిష్కారం చెప్తుంది.
సరే, అయితే దీని గురించి కొంచెం వివరంగా చూద్దాం.
ఖచ్చితంగా. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, నరశవాన్ని తాకడం వల్ల కలిగే ఒక రకమైన అపవిత్రత. ఇది ఆచారానికి సంబంధించింది.
అంటే మామూలుగా మనం అనుకునే పాపం లాంటిది కాదనమాట.
కాదు కాదు, ఇది దేవుని పవిత్రతకు దూరం చేసే ఒక స్థితి అంతే. దీన్ని తొలగించడానికి వాళ్ళు ఒక స్పెషల్ వాటర్ తయారు చేయాలి. దానికోసం ఒక ఎర్రని పెయ్య కావాలి.
అవును, ఆ పెయ్యి ఎంపికలోనే బోలెడు నియమాలున్నాయి కదా.
అది కళంకం లేనిది, మచ్చలేనిది, ఇంకేంటి, ఎప్పుడూ కాడి మోయనిదయ్యి ఉండాలన్నారు. మళ్ళీ రంగు కూడా కేవలం ఎర్రగానే ఉండాలి. ఎందుకండి ఇన్ని కండిషన్స్?
అవును, ప్రతి లక్షణానికి ఒక అర్థముంది. కళంకం లేనిది, మచ్చలేనిది అంటే అది పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఉందని, అంటే దేవుడికి అర్పించడానికి యోగ్యమైనదని. కాడి మోయనిది అంటే దాన్ని మామూలు పనులకు వాడలేదని, అది పూర్తిగా దేవుని పనికోసమే ప్రత్యేకించబడిందని అన్నమాట.
మరి ఆ ఎరుపు రంగు?
ఆ ఎరుపు రంగు బహుశా రక్తాన్ని, ప్రాణాన్ని సూచిస్తుండొచ్చు. లేదా కొన్నిసార్లు పాపాన్ని కూడా సూచిస్తుంటారు అంటారు. ఇవన్నీ కలిపి ఆ పెయ్యను ఒక చాలా ప్రత్యేకమైన బలిపశువుగా చేస్తాయి. ఆ తర్వాత ఏం చేయాలి? ఈ పెయ్యను యాజకుడైన ఎలియాజరుకి అప్పగించాలట. ఆయన దాన్ని పాళెం వెలుపలికి, అంటే వాళ్ల క్యాంపు బయటకు తీసుకెళ్లి తన ముందే వధించాలట. క్యాంపు బయటెందుకు? మామూలుగా బలులు లోపలిస్తారు కదా.
మంచి ప్రశ్న. ఇది చాలా ముఖ్యం. పాళెమంటే ఇస్రాయేలీలు నివసించే పవిత్రమైన స్థలం. దేవుని సన్నిధి అక్కడ ఉంటుందని నమ్మకం. పాపానికి, మరణానికి, అపవిత్రతకు సంబంధించిన పనులు సాధారణంగా ఆ పవిత్ర స్థలానికి దూరంగా బయటే చేసేవారు.
ఓ అలాగా. అంటే ఆ అపవిత్రతను క్యాంపు నుండే వేరుచేస్తున్నట్టన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఎలియాజరు అంటే ప్రధాన యాజకుడి కొడుకు. ఈ పనిని చూడ్డం కూడా దాని ప్రాముఖ్యతను పెంచుతుంది.
తర్వాత యాజకుడు ఏం చేస్తాడో?
దాని రక్తం కొంచెం వేలితో తీసి గుడారం వైపు 7 సార్లు చిలకరించాలి అంటారు. ప్రత్యక్షపు గుడారం వైపు. 7 సార్లెందుకు? అవును, రక్తమంటే జీవం, ప్రాణం కదా. ఆ రక్తాన్ని దేవుని నివాసం వైపు చిలకరించడం అంటే ఈ బలి ద్వారా పాపానికి పరిహారం జరుగుతుంది, దేవునితో మళ్లీ సంబంధం కలుస్తుంది అని సూచించడం. ఇక 7 సంఖ్య బైబిల్లో తరచూ అది పరిపూర్ణతకు గుర్తు. అంటే ఈ శుద్ధి పూర్తిగా జరగాలని ఆశ అన్నమాట.
ఆ తర్వాత ఇంకా ఘోరంగా అనిపిస్తోంది. ఆ పెయ్యను మొత్తం, దాని చర్మం, మాంసం, రక్తం, చివరికి పేడతో సహా అంతా కాల్చేయాలట. యాజకుడి కళ్ల ముందే ఏదీ మిగల్చకుండా అంత పూర్తిగా కాల్చడం దేనికి?
అది సంపూర్ణ సమర్పణకు గుర్తు. పెయ్యలోని ప్రతి భాగం అగ్నితో భస్మమైపోవాలి. అంటే పాపాన్ని, అపవిత్రతను పూర్తిగా ఆనవాళ్లు కూడా లేకుండా నాశనం చేయడంగా భావించవచ్చు.
అక్కడతో అయిపోలేదింకా. యాజకుడు దేవదారు కర్ర, హిస్సోపు మొక్క, ఎర్రరంగు నూలు తీసుకుని ఆ పెయ్య కాలుతున్న మంటల్లో వేయాలట. ఇవి ఎందుకు? వీటికి కూడా ఏమైనా అర్థం ఉందా?
తప్పకుండా ఉంది. దేవదారు కర్ర గట్టిగా, ఎక్కువ కాలముంటుంది కదా, అది శాశ్వతత్వాన్ని సూచిస్తుందేమో. హిస్సోపు మొక్కను శుద్ధి చేయడానికి తరచూ వాడతారు. వేరే చోట్ల కూడా వస్తుంది బైబిల్లో. ఇక రక్తవర్ణపు నూలు మళ్లీ రక్తాన్ని లేదా పాపాన్ని గుర్తుచేస్తుండొచ్చు. ఇవన్నీ కలిసి ఆ భస్మానికి ఇంకా శక్తినిస్తున్నట్టు, దాని శుద్ధీకరణ శక్తిని పెంచుతున్నట్టు అనుకోవచ్చు.
అంటే ఈ శుద్ధి ఊరికే తాత్కాలికం కాదన్నట్టు.
అవును, దాని ప్రభావం నిలిచి ఉండాలనే ఆశ కనిపిస్తుంది.
అయితే ఇక్కడ నాకొక డౌటొచ్చింది. ఇంత పవిత్రమైన పని చేసిన తర్వాత ఆ యాజకుడు, పెయ్యను కాల్చిన వ్యక్తి, ఆ బూడిద పోగుచేసిన వ్యక్తి, వీళ్ళందరూ సాయంత్రం వరకు అపవిత్రులట. బట్టలు తుక్కుని స్నానం చేసినా సరే. ఏంటిది? శుద్ధి చేసేవాళ్లే అపవిత్రులవడమా?
నిజమే, ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. చాలా ముఖ్యమైనది కూడా. శుద్ధీకరణ పనిలో పాల్గొన్నవాళ్లు కూడా టెంపరరీగా అపవిత్రులవ్వడం దేన్ని చూపిస్తుందంటే, పాపం, మరణం వల్ల వచ్చే అపవిత్రత ఎంత తీవ్రమైనవో చూపిస్తుంది. ఆ అపవిత్రతను తీసేసే ప్రక్రియ కూడా సాధారణమైనది కాదు, అది కూడా పవిత్రమైనదే. దానితో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం అని హెచ్చరిస్తున్నట్టుంది.
అంటే అపవిత్రతను డీల్ చేసేటప్పుడు కూడా దాని ప్రభావం కొంచెం ఉంటుందన్నమాట.
అవునండి, అలాగే అనిపిస్తుంది.
సరే, ఇంత కష్టపడి తయారుచేసిన ఈ భస్మాన్ని ఏం చేస్తారో? దీన్ని పవిత్రుడైన ఒక వ్యక్తి పోగుచేసి పాలెం బయట ఒక పవిత్ర స్థలంలో పెట్టాలన్నారు. ఇశ్రాయేలీయుల సమాజం కోసం భద్రపరచాలట. అంటే ఇది అందరికీ ఎప్పుడైనా అవసరం పడుతుందని అర్థం చేసుకోవాలా?
అవును, ఈ భస్మం చాలా విలువైనది. ఇదే ఆ పాప పరిహార జలం తయారు చేయడానికి బేస్. అందుకే దాన్ని పెట్టే చోటు కూడా పవిత్రంగా ఉండాలి. అది క్యాంప్ బయట ఉన్నా సరే, ఎందుకంటే దానిలో అపవిత్రతలు పోగొట్టే శక్తి ఉంది.
సరే, ఇప్పుడు అసలు పాయింట్కొద్దాం. ఈ భస్మం ఎవరికోసం? ఎప్పుడు వాడాలి? ఎలా వాడాలి?
గ్రంథంలో చాలా క్లియర్గా ఉంది. ఏ నరశవమునైనను ముట్టినవాడు 7 దినములు అపవిత్రుడైయుండును.
అవును, మరణమంటే జీవానికి వ్యతిరేకం, పవిత్రతకు వ్యతిరేకం అని వాళ్ల నమ్మకం. కేవలం శవాన్ని డైరెక్టుగా టచ్ చేయడమే కాదు, ఒక టెంట్లో ఎవరైనా చనిపోతే ఆ టెంట్లోకి వెళ్లిన ప్రతి ఒక్కరూ, అక్కడున్న వస్తువులు, చివరికి మూత తెరచున్న పాత్రలు కూడా 7 రోజులు అపవిత్రమైపోతాయి.
అబ్బో! అంతేకాదు, బయట పొలంలో చంపబడిన శవాన్ని, మామూలుగా చనిపోయిన శవాన్ని, మనిషి ఎముకను, సమాధిని వీటిని ముట్టుకున్నా సరే 7 రోజులు అపవిత్రులే. అంటే మరణానికి సంబంధించిన దేన్ని టచ్ చేసినా, డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా అపవిత్రతే. అప్పట్లో బ్రతకడం ఎంత కష్టంగా ఉండేదో.
నిజమేనండి. వాళ్ల దృష్టిలో జీవానికి పవిత్రతకు ఎంత విలువిచ్చారో తెలుస్తుంది. దేవుడు జీవానికి మూలం, ఆయన పవిత్రుడు. కాబట్టి ఆయన సన్నిధికి రావాలంటే ఈ మరణ సంబంధిత అపవిత్రత నుండి ఫస్ట్ శుద్ధి పొందాలి. అది కంపల్సరీ.
మరా శుద్ధి ఎలా? ఆ భస్మాన్ని ఎలా వాడుతారు?
అపవిత్రుని కొరకు వారు పాప పరిహారార్థమైన హోమభస్మములో కొంచెము తీసుకొనవలెను అని ఉంది. అంటే ఆ బూడిద కొంచెం తీసుకుని పాత్రలో వేయబడిన ఆ భస్మము మీద ఒకడు పారునీళ్లు పోయవలెను. ఇక్కడ పారు నీళ్లు అంటే లివింగ్ వాటర్, ప్రవహించే నీరు అనమాట. ఊటనీరు, నదినీరు లాంటివి.
అంటే ఫ్రెష్ వాటర్ లాగా.
అవును, అది స్వచ్ఛతకు, జీవానికి గుర్తు. స్టోర్ చేసిన నీళ్లు కాదు. ఈ భస్మాన్ని ఆ జీవజలంతో కలిపితే అదే పాపపరిహార జలమవుతుంది.
ఓకే, దాన్ని ఏం చేయాలి?
తరువాత పవిత్రుడైన వేరే వ్యక్తి ఒక హిస్సోపు మొక్క కొమ్మను తీసుకొని ఆ నీళ్లలో ముంచి అపవిత్రుడైన వ్యక్తి మీద చల్లాలి, లేదా అపవిత్రమైన టెంట్ మీద, వస్తువుల మీద చల్లాలి. ఇది ఒక్కసారి కాదు, రెండుసార్లు చెయ్యాలి. మూడో రోజు, ఏడో రోజు.
మూడో రోజు, ఏడో రోజు ఎందుకలా రెండుసార్లు?
అది ఆ శుద్ధీకరణ ప్రాసెస్లో స్టెప్స్ లాంటివి. మూడో రోజు మొదలవుతుంది, ఏడో రోజు పూర్తవుతుంది. ఏడవ రోజు కూడా ఈ నీళ్లతో చల్లించుకున్న తర్వాత ఆ వ్యక్తి తన బట్టలు ఉతుక్కుని స్నానం చేస్తే సాయంత్రానికి పూర్తిగా పవిత్రుడవుతాడు. అప్పుడు మళ్లీ మామూలుగా అందరితో కలిసి ఆరాధనలో పాల్గొనొచ్చు.
ఒకవేళ ఎవరైనా ఏమో లైట్ తీసుకుని మూడో రోజుగాని ఏడో రోజుగాని ఈ శుద్ధి చేసుకోలేదనుకోండి, సరిగ్గా పాటించకపోతే ఏమవుతుంది?
అది చాలా సీరియస్ విషయం. గ్రంథంలో చాలా స్ట్రిక్ట్గా చెప్పారు, 13-20 వచనాల్లో. శవాన్ని ముట్టి ఇలా శుద్ధి చేసుకోకపోతే ఆ వ్యక్తి దేవుని మందిరాన్ని అపవిత్రపరుస్తాడు. అలాంటి వాణ్ణి ఇజ్రాయేలీల సమాజం నుండి కొట్టివేయాలి. ఎందుకంటే ఆ పాపపరిహార జలం అతని మీద చల్లబడలేదు, అతని అపవిత్రత ఇంకా పోలేదు.
సమాజం నుండి కొట్టివేయబడటమా? అది దాదాపు మరణశిక్ష లాంటిదే కదా అప్పట్లో. అంటే ఈ ఆచారబద్ధమైన పవిత్రత అనేది కేవలం పర్సనల్ విషయం కాదు, మొత్తం సమాజం బాగుండటానికి, దేవునితో వాళ్ల రిలేషన్షిప్కి ముడిపడి ఉందని ఎంత గట్టిగా నమ్మారో. ఇది నేను అనుకున్నదానికంటే చాలా సీరియస్ విషయంలా ఉంది.
ఖచ్చితంగా సమాజం పవిత్రంగా ఉండటం, దేవుని ఆజ్ఞలు పాటించటం అదే వాళ్ల మనుగడకు ఆధారం. ఈ ఆచారం ఆ పద్ధతిని, పవిత్రతను కాపాడటానికే.
మళ్ళీ చూడండి, ఆ నీళ్లు చల్లిన పవిత్రుడు కూడా బట్టలు ఉతుక్కోవాలి. ఆ నీళ్లను తాకినవాడు కూడా సాయంత్రం వరకు అపవిత్రుడు.
ఓ.
అలాగే అపవిత్రుడు దేన్ని తాకితే అది అపవిత్రమవుతుంది. దాన్ని తాకిన వేరేవాళ్లు కూడా టెంపరరీగా అపవిత్రులవుతారు.
అంటే అపవిత్రత ఒక రకంగా అంటువ్యాధి లాంటిదనమాట. దాన్ని క్లియర్ చేసే ప్రాసెస్ కూడా అంతే జాగ్రత్తగా రూల్స్ ప్రకారం చేయాలి.
సరిగ్గా గ్రహించారు. ప్రతి స్టెప్లోనూ రూల్స్ పాటించటం, జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం అని ఇది మళ్లీ మళ్లీ గుర్తుచేస్తుంది. ఇదేదో తూతూ మంత్రంగా చేసే పని కాదు.
చివరిగా ఈ మొత్తం ఆచారం ఇజ్రాయేలీలుకే కాదు, వాళ్ల మధ్య ఉండే పరదేశులకు కూడా నిత్యమైన కట్టడం అన్నారు. అంటే ఇది అప్పటికి మాత్రమే కాదు, ఎప్పటికీ వర్తిస్తుందని వాళ్ల ఉద్దేశ్యమా?
అవునండి. వాళ్ల జీవితంలో, వాళ్ల ఆరాధనలో పవిత్రతను కాపాడుకోవడమనేది ఒక కంటిన్యూअస్ రెస్పాన్సిబిలిటీగా, ఒక పర్మనెంట్ భాగంగా ఉండాలని దేవుని ఉద్దేశంలా కనిపిస్తోంది.
కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే సంఖ్యాకాండము 19వ అధ్యాయం మరణం వల్ల వచ్చే అపవిత్రతను ఎదుర్కోవడానికి ఒక చాలా చాలా వివరమైన, సంక్లిష్టమైన సిస్టమ్ని ఇస్తోంది. ఈ ఎర్రని పెయ్యబూడిద, పారే నీళ్లతో కలిపిన పాపపరిహార జలం, ఇది ప్రాచీన ఇజ్రాయేలీల లైఫ్లో, వాళ్ల విశ్వాసంలో పవిత్రత అనే కాన్సెప్ట్కి ఎంత ఇంపార్టెన్స్ ఉందో చూపిస్తుంది.
అవును, నిజమే. ఈ ఆచారంలో ప్రతి చిన్న విషయం, ఆ పెయ్య స్పెషల్ క్వాలిటీస్ దగ్గర్నుంచి దాన్ని క్యాంప్ బయట చంపడం, ఆ బూడిదని జాగ్రత్తగా దాచడం, దాంతో కరెక్ట్గా శుద్ధి చేయడం వరకు అన్నిట్లోనూ సింబాలిజం ఉంది. చివరికి ఆ శుద్ధి చేసేవాళ్లు కూడా టెంపరరీగా అపవిత్రులవ్వడం, అపవిత్రతను దాన్ని తీసేసే ప్రాసెస్ను ఎంత సీరియస్గా తీసుకున్నారో నొక్కి చెబుతుంది. ఇది కేవలం వ్యక్తిగత శుద్ధి కాదు, సమాజంలో ఒక ఆర్డర్, పవిత్రత కాపాడటానికి, దేవునితో సంబంధం కంటిన్యూ అవ్వడానికి వారికిచ్చిన ఒక శాశ్వత ఏర్పాటులాంటిది.
ఇదంతా విన్న తర్వాత ఒక ఆలోచన వస్తోంది కదా, ఈ పవిత్రత, అపవిత్రత అనే ఐడియాలు కేవలం ఆ కాలానికే పరిమితమా? లేక వేరే కల్చర్స్లో, వేరే టైమ్స్లో మనుషులు లైఫ్, డెత్, ప్యూరిఫికేషన్ వీటిని ఎలా అర్థం చేసుకున్నారు? ఇలాంటి ఆచారాలు మనకి ఇప్పుడు కొంచెం వింతగా అనిపించినా అవి అప్పటి సమాజాల నమ్మకాలని, వాళ్ల భయాలని, ఆశల్ని ఎలా చూపిస్తాయి? ఈ పాతకాలపు పద్ధతుల వెనుకున్న లాజిక్ ఏంటి? అవి వాళ్ల అవసరాల్ని ఎలా తీర్చాయి? దీనిమీద ఆలోచిస్తే ఏమో ఇంకా లోతుగా అర్థం చేసుకోవచ్చేమో.